హలో అందరికీ, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి 7 మంత్స్ ప్లస్ పిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే ఈజీగా నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు 1 కప్ రైస్ తీసుకోండి. ఇది నార్మల్ పాలిష్ రైస్ అండి. మీ దగ్గర రేషన్ బియ్యం అవైలబుల్గా ఉంటే ప్లీజ్ అదే తీసుకోండి. అది పిల్లలకి అండ్ మనకు కూడా చాలా హెల్దీ అనమాట. సో అండ్ హాఫ్ కప్ మినప్పప్పు తీసుకోండి, హాఫ్ కప్ ఎర్రపప్పు తీసుకోండి అండ్ హాఫ్ కప్ కందిపప్పు అండి. శనగపప్పు తీసుకోవచ్చు కానీ పిల్లలకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేను అవాయిడ్ చేస్తున్నాను. అందుకని కందిపప్పు అనేది నేను తీసుకుంటున్నాను. So 1 cup rice and half cup అంత క్వాంటిటీతో తీసుకోండి. ఇది బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోండి. లేదు అంటే మనం ఒక 1 అవర్ ఎండలో పెట్టినా కానీ డ్రై అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, అలా పూర్తిగా వాటర్ అంతా డ్రైన్ అయిపోయి అది పొడి పొడిలాగా అయిపోవాలన్నమాట. మంచిగా డ్రై అయిపోవాలి. ఈ డ్రై అయిపోయిన దాన్ని ప్యాన్లో రోస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మరీ ఏమంటారు బ్లాక్ కలర్గా రాకుండా జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ బియ్యం పప్పు అనేది రోస్ట్ చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ప్లీజ్ మీరు జాగ్రత్తగా రోస్ట్ చేసుకోండి. ఈ పప్పు కనుక 1, 2 అలా మాడిపోయినా కానీ ఉగ్గు మాత్రం టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. పిల్లలు కదండి, సో వాళ్ళు చెప్పలేరు అనమాట. సో అందుకనే మనం కొంచెం టైం తీసుకొని జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. సో ప్యాన్ హీట్ అవ్వగానే మనం నార్మల్గానే డ్రై చేసుకోవాలంటే దీంట్లో ఆయిల్కి ఏది కూడా మనం యాడ్ చేయొద్దు అనమాట. ఇది పౌడర్ చేసుకోవాలి కాబట్టి జస్ట్ నార్మల్గానే ఫస్ట్ ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి మనము డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా నార్మల్గా డ్రై చేసుకోవాలి. దీంట్లో మీరు యాడ్ చేసుకుంటే మక్కన కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం మక్కన అండ్ బాదము జీడిపప్పు వాడికి ఈవినింగ్ స్నాక్స్ లాగా నేను పెడతాను అనమాట. ఆ వీడియో కావాలంటే కింద కమెంట్ చేయండి, అది కూడా పౌడర్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సో అది డ్రై రోస్ట్ అయిపోయింది కదండి. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. చాలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అస్సలు మనకి అట్లా బరక బరక కూడా ఉండొద్దు అనమాట. ఎందుకంటే మనం దీన్ని మళ్ళీ మనం స్ట్రెయిన్ చేసుకుంటాము. సో మనం మిక్సీ చేసేటప్పుడు మాత్రం ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని దీన్ని మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఒక జాలి ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని మనం ఫుల్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చిన్నపిల్లలకి తింటుంటే వాళ్ళకి గొంతు తట్టుకుంటుంది కదండి, సో ప్రాబ్లం అవుతుంది అనమాట. సో స్మూతీస్ ఎలా అయితే మనం ఫీడ్ చేస్తామో పిల్లలకి, ఉగ్గు కూడా అలానే ఉండాలన్నమాట వాళ్ళు ఒక స్టేజ్ వచ్చేంత వరకు. సో మనం ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి, పౌడర్ అంతా తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మనం పిండి ఎలా జల్లెడ పడతామో సేమ్ ఉగ్గు పౌడర్ని కూడా అలాగే జల్లెడ పట్టుకోవాలన్నమాట.
సో ఇలా జల్లెడ పట్టేసేసుకొని పైన మనకి కనిపిస్తుందండి ఏదైతే చూసారా వేస్టేజ్ ఉంది కదా, అది మాత్రం అవాయిడ్ చేసి పడేద్దాము. దాన్ని మళ్ళీ మిక్సీ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో అది పడేసి దీన్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో అట్లా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా కావాలంటే మనం వాడుకోవడానికి. చూసారు కదా, ఇలా మొత్తం ఒక మన మైదా పిండి ఉంటుంది కదా, అలా అయిపోయింది అనమాట, ఫైన్ పౌడర్ లాగా. సో చూసారు కదండి, ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది మాత్రం ఒక 1 వీక్ సరిపడా వస్తుందన్నమాట. ఓవర్గా చేసి పెట్టుకోకుండా మనం ఒక వీక్లీ వన్స్ అలా చేసుకుంటే పౌడర్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి, చూడండి. సో ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనము ఉగ్గు ఒక స్పూన్ తీసుకొని అది ఒక బౌల్లో వాటర్లో వేసుకొని అది మొత్తం కరిగిపోవాలన్నమాట. లమ్స్ లేకుండా అది మొత్తం మెల్ట్ అయిపోవాలి. జస్ట్ ఒక వాటర్ కంటెస్ట్ లాగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం డైరెక్ట్ వేసామే అనుకో అది లమ్స్ లాగా ఫామ్ అయిపోతుంది వాటర్లో. సో అందుకని ఒక స్పూన్ ఉగ్గు పౌడర్ని మనం వాటర్లో వేసుకొని దాన్ని మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. అదంతా లమ్స్ లేకుండా చూసుకోవాలి. అంతలోపు ప్యాన్లో మనం వాటర్ పోసాం కాబట్టి అది వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ అంత లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత ఏదైతే బాయిల్కి మనం పెట్టుకున్నామో వాటర్, ఆ వాటర్లో ఉగ్గుని అనేది యాడ్ చేయాలన్నమాట. సో అప్పుడు మనకి లమ్స్ అనేవి రాదు. మనం ఉగ్గు వేయగానే కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. మనం అలా పోసేసి వదిలేసామనుకో మళ్ళీ లమ్స్ అనేది లుండల్లాగా కట్టేస్తుంది అనమాట. సో అందుకని స్పూన్తో మనం కంటిన్యూగా తిప్పుకున్నాము అనుకో అది లమ్స్ లేకుండా నీట్గా వస్తుంది అనమాట, స్మూత్గా. మనం ఉప్మా ఎలా చేసుకుంటామో సేమ్ అండి ప్రాసెస్ కూడా. సో అలా లమ్స్ లేకుండా చేసేసుకొని దీంట్లో మీరు నెయ్యి వేసుకోవచ్చండి. కొంచెం అది కుక్ అయిన తర్వాత నెయ్యి దీంట్లోనే వేసుకొని కలుపుకోవచ్చు. సో చాలామంది ఏంటి అంటే పిల్లలకి ఫీడ్ చేసే ముందు నెయ్యి వేస్తారు, అట్లయినా ఓకే తినేస్తారు పిల్లలు. నేను మాత్రం దీంట్లోనే కుక్ చేస్తాను అనమాట, కొంచెం ఫ్లేవర్ అనేది అంత పడుతుందని చెప్పేసి. సో చూసారు కదండి అది ఎలా బాయిలింగ్కి వచ్చిందో, అలా బాయిలింగ్కి రావాలి, దగ్గర అవ్వాలన్నమాట కొంచెం ఉగ్గు అనేది. సో అలా నీట్గా మంచిగా మిక్స్ చేసుకొని లమ్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఇంకొక 1-2 మినిట్స్ అలా పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది పౌడరే కాబట్టి మనం ఆల్రెడీ దాన్ని వాష్ చేసి మనము ఎండబెట్టినాము, మళ్ళీ దాని తర్వాత రోస్ట్ చేసాము, పౌడర్ చేసాం కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఈజీగా కుక్ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్లో ఉగ్గు అనేది ప్రిపేర్ అయిపోతుందండి మనకి. చూసారు కదా, ఇలా ఒక బౌల్లో తీసుకొని పిల్లలకి ఫీడ్ చేయడమే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.